అది దాయితే ఇంక వదలనే వదలవు.
అస్సలు ఏముంది తాత?
ఏమంటుంది?
చాలా బాగుంది.
ఎట్లా పానం ఎట్లుంది?
పానం పైకి లేచి తేలిపోతుంది అనుకో.
అది
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, తాకుతుంటే ఓ
తమాషా. ఎట్లా అంటే అట్నే ఉంది తమాషా నీది.
వాటేసుకో వదలకు, వలపుల వల విసిరి.
హాయిగా పండుకుందాం, ఇట్నే ఎంజాయ్ చేద్దాం.
అబ్బా, ఏ ముద్దుగున్నావు తాత.
ఎంజాయ్ చేద్దాం. ఏ అబ్బా, నేను చూస్తే నా పని అదలే ఒకటి.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
వస్తావా? వచ్చేందుకు ఈయనే ఉందాము.
రోజు వస్తాను.
ఏడే ఇల్లు కట్టిస్తా నీకు.
రోజు పోస్తావా?
పోస్తా.
రోజు ఇద్దరం చెట్టు.
నేను ఎక్కుతా.
నా ఊపిరి ఆగిపోయినా.
ఏ, నన్ను ఈ వయసులో ఏం నువ్వు ఈ వయసులో ఎక్కి ఓ స్వీట్ తాత, మంచి హుషారుగా ఉంది.
ఏ, వద్దే అమ్మా, వద్దే. తాడి చెట్టు.
అంటావా పాప, ఊ అంటావా పాప.
తాత హండతో ఎక్కిపోతున్నా ఆడదాన్ని నేను చిన్న నీ
ఏ పని నువ్వు భార్యడే ఉన్నావు.
జనవరి మాసం అని మంచు కురిసే సమయం కళ్ళల్లో
స్ట్రాంగ్ గా ఉన్నాడు తాత అని చెప్పు. నీకంటే గట్టిగుండు.
అన్నాడా?
గట్టిగుండు అని చెప్పు.
ఏది?
60 ఫీట్ల లోతు ఎక్కి వస్తుడు.
అవునా?
నన్ను చేసే నాకు లేదా?
పరక
ఈమె కూడా పస్తే.
ఓ నీ అమ్మ, ఎంతమంది కడతావు ఇట్లా
పోతే వచ్చిన వాళ్ళలా కడతారే ఉంటా, వేస్తానే ఉంటా పోతా.
దొరక్క దొరక్క దొరికింది తళుక్కు చిలక ఇది.
ఇక తాగా పిల్ల, మంచిగా తాగు. ఓ తాగినాక ఉంది చూడు నీ తమాషా. ఎట్లా అంటే అట్నే ఉంది తమాషా నీది.
వాటేసుకో వదలకు, వలపుల వల విసిరి.
ఎస్.
చాలు తాత.
ఎట్టుంది? ఆ?
పుల్లగా ఉంది.
ఏ తీయగా స్వీటు.
తీయగా ఉంది తాత. నీలా ముద్దుగా ఉంది తాత.
ఓయబ్బో.
నిజంగా.
ఇంకా అది దాయితే ఇంకా వదలనే వదలవు.
అస్సలు ఏముంది తాత?
ఏమంటుంది?
చాలా బాగుంది.
ఎట్లా పానం ఎట్లుంది?
పానం పైకి లేచి తేలిపోతుంది అనుకో.
అది
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా, తాకుతుంటే ఓ
మీద పడ్డట్టుందా?
నీ మీద పడ్డట్టుంది తాత. రోజు పోస్తావా తాత?
నన్ను చేసుకుంటా.
రోజు పోస్తావా కళ్ళు?
నువ్వు వస్తా అంటే పోతా.
రోజు పోస్తావా?
నన్ను ఉంచుకుంటావా మరి?
నిన్ను ఉంచుకునేది ఏంటి తాత?
లవ్ చేస్తావా?
లవ్ చేస్తాను తాత, లవ్ చేస్తా తాత.
ఏ లవ్ చేస్తావా? అట్లయితే నేను ఈయనే ఉందాం, తాగుదాం నిమ్మలంగా, హాయిగా పండుకుందాం, ఇట్నే ఎంజాయ్ చేద్దాం.
అబ్బా, ఏ ముద్దుగున్నావు తాత.
ఎంజాయ్ చేద్దాం. ఏ నేను చూస్తే నా పని అవతలే ఒకటి.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
అవునా తాత? ఎంతమందితో చెబుతున్నావు తాత ఇలా? ఆ? అయ్యా, ఏం ఉరిసిపోతున్నావు తాత అసలు? ఏం ఉత్సాహం వచ్చేస్తుంది.
కాదు, రోజు రోజుకి మందు పెడుతున్నావు ఏంది అమ్మాయిలకి? వచ్చిన అమ్మాయి
ఏమో నన్ను ముట్టుకుంటేనే నా పానం ఉత్సాహం పెరుగుతుంది, ఉబ్బుతుంది ఉబ్బుతుంది మొత్తం.
ఓ నీకా? ఓ
ఏం ఉబ్బుతుందో ఏమో.
మన బుగ్గ ఉబ్బినట్టే బుగ్గ.
అవునా తాత?
ఏ అంటారు ఊతారుగా చిన్నపిల్లలు.
సరే, మనం రోజు రోజు కళ్ళు తాగడానికి వస్తాను నేను మరి.
వస్తావా? ఏ వచ్చేందుకు ఈయనే ఉందాము.
రోజు వస్తా. రోజు వస్తా నేను, రోజు వస్తా.
ఏడే ఇల్లు కట్టిస్తా నీకు.
రోజు పోస్తావా?
పోస్తా, నేను ఎక్కుతా,
రోజు ఇద్దరం చెట్టు ఎక్కుని.
నా ఊపిరి ఆగిపోయినా
నువ్వు తాగు.
ఏమెక్కుది?
ఎక్కుతా తాడి చెట్టు.
తాటి చెట్టు ఎక్కుతావా తాత?
నా తాడి చెట్టు ఎక్కిపోతా, నిన్ను ఎక్కుతా అనుకున్నావా? కాదు కాదు.
ఏ నన్ను ఈ వయసులో ఏం ఎక్కుతావులే నువ్వు?
వద్దే అమ్మా వద్దే.
నువ్వు ఈ వయసులో ఎక్కి ఏ తాత ఈ వయసులో చెప్పు.
తాడి చెట్టు కాదే, తాడి చెట్టు పెద్దగా ఉందా నువ్వు పెద్దగా ఉన్నావా?
అదే పెద్దగా ఉంది తాత.
దాంతో లోతు ఎక్కంగానే
ఓ స్వీటీ తాత మంచి హుషారుగా ఉంది.
ఊ అంటావా పాప, ఊ అంటావా పాప.
ఓ స్వీటీ తాత మంచి హుషారుగా ఉంది.
అంత లోతు దాన్ని ఎక్కాగా నిన్ను ఊరుకుంటాను. నువ్వు మూరెడే ఉన్నావు.
వామ్మో.
మూరే
ఇది నువ్వు తాడు ఎక్కుతావు, మనిషిని ఎక్కుతావు, ఇద్దరిని ఎక్కుతావా నువ్వు?
ఎత్తుకుంటా ఎక్కుతా ఇల్లే నేను.
తాటి చెట్టుని తాటి హండతో ఎక్కిపోతున్నా.
ఏం ఎక్కుతావు?
ఆడదాన్ని నేను చిన్న నీ వయసు
ఏ పని నువ్వు బారెడే ఉన్నావు.
జనవరి మాసం అని మంచు కురిసే సమయం, కళ్ళల్లో
ఏమనుకుంటాడు? ఏ మనవరాలతో మాట్లాడుకుంటున్నాడు అనుకుంటాడు.
ఏ మన మాట ముచ్చట
ఏం
నేను
ఏం ఎక్కుతా?
పీకుతాడంట అంతేనా?
చెప్తా కదా,
అదిగో ఎవరో చెప్తారంట.
నేను చెప్తా కదా నువ్వు అలవాటు అయినావని.
ఏమని చెప్తావు? అవునా?
ఏ మా ఆయనకి డౌట్ రాదులే, ఎందుకు డౌట్ వస్తుంది చెప్పు.
అయ్యా నీకంటే ఆడే ముద్దు కూడా అని చెప్పు. అదే
అంతే కదా, నీకంటే తనకన్నా నువ్వే ముద్దుగున్నావు కదా. అంతే తాత, ఎవరేమనుకున్నా మనకేమొద్దు, సరేనా?
పిల్లగానికి ఏం లేదు, స్ట్రాంగ్గా ఉన్నాడు తాత అని చెప్పు.
మనం స్టామ్గా ఉన్నా, స్టామ్గా అన్నాడా?
నీకంటే గట్టిగుండు గట్టిగుండు అని చెప్పు.
ఏది?
60 ఫీట్ల లోతు ఎక్కి వస్తుడు నన్ను చేసే
అవునా? అవునా?
హలో, ఏం ఇద్దరు చూసుకుంటూనే ఉంటారు ఇక్కడ రోడ్డు మీద ఉండరు మీరు.
రోడ్డు మేము ఉంటాం, మా ఇష్టం, మా తాత మా ఇష్టం, మేము మాట్లాడుకుంటాం, మేము ఏదైనా చేసుకుంటాం,
ఏమేమి ముచ్చట పెట్టుకుంటాం. అరే మేము మాట్లాడుకుంటున్నాం అమ్మా, మేము లవ్ చేసుకుంటున్నాం, మేము లవ్ చేసుకుంటాం,
ముట్టుకుంటారేంది?
మేము లవ్ చేసుకుంటాం, ఏదైనా చేసుకుంటాం,
లవ్ చేసుకుంటాం.
ఏదైనా చేసుకుంటారా?
ఇక ఇప్పుడు ఇదే ఇప్పుడు కోనిచ్చినాయి మాకు.
ఏదైనా చేసుకుంటాం.
ఏం డ్రెస్సా?
ఏమిచ్చిన కొనిచ్చింది తాత, కొనేసి
అప్పుడే
అప్పుడే కోనిచ్చిన, ఇప్పుడే చేపలకు పోయి తెచ్చిన.
ఇచ్చిండు నువ్వు కదా, నువ్వు కొనేసి ఇచ్చిండు. అదే.
ఇవన్నీ డ్రెస్ ఎంతమంది కొనిస్తావు?
కోనిచ్చిన. ఈమెకి ఇక పుస్త కూడా కడదాం అనుకుంటున్నా కానీ
ఇంకా
అమ్మ పుస్తలైతే
ఇంకా అవసలోడు చేయలే, పుస్తే అవసలోడు చేయలే.
ఇప్పుడు అవ్వకి తెలిస్తే, ఇంట్లో అవ్వకి తెలిస్తే
అవసలోడంటే
ఆమె ఆమెకే ఆమె పుస్తే ఆమెకు లేదా, ఈమె కూడా పస్తే
పరకెత్తుకొని కొడుతుంది, పరక తీసుకొని కొడుతుంది.
ఓ నీ అమ్మ, ఎంతమంది కడతావు ఇట్లా పుస్తలు?
పుస్తే వచ్చిన వాళ్ళలా కడతారే ఉంటా, వేస్తానే ఉంటా పుస్తా.
దొరక్క దొరక్క దొరికింది తళుక్కు చిలక ఇది.
పుస్తులేస్తూనే ఉంటావా తాత?
చేస్తూనే ఉంటా.
మరి ఇంకేం చేసేది లేదు.
ఏం గోల్డ్ షాప్ ఉంది ఏంది?
ఇంకే ఈ వయసులో చేస్తావు తాత?
ఏముంది సేవ? అరే సేవలు చేస్తా, నాదే ఉంది, అదే వెతకపోయేదా బంగారమా?
ఈ వయసులో ఇంకేం చేస్తావులే, పుస్తులు కట్టేస్తావు అంతేనా?
ఏం చేయమంటే అదే చేస్తా.
పుస్తు కడతావు.
పుస్తకాలు ఆడతా, అప్పుడు నా పిల్లవ అవుతావు అంతే.
అంతే, ఇంకేం చేసేది లేదు.
మరి ఆమె నిన్ను వదిలిపెట్టి నాలాంటి వాని కాడికి పోతే?
ఏ అవునా? నా పార్టీలు నా పంతానం చేయకుంటే కదా,
మరి నువ్వేం చేయలేకపోతే? నువ్వేం చేయలేకపోతే నువ్వేం చేస్తావు తాత?
ఏం చేయలేకపోతే అది వెంక చీరాదు.
నువ్వేం చేస్తావు తాత?
ఏ నా ఇత్తనం పడ్డాక ఇంకో నువ్వు అవతల ఎక్కడన్నా పో.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
ఊరుకో తాత, అంతా అయిపోయింది.
అంటే నీకు నీ
నేను మొక్కజొన్న ఇత్తనం వేసినాక నువ్వు ఎక్కడన్నా పో.
అంతవరకు ఇక లేదా?
నా మొక్కజొన్న ఎత్తు మొలిచి కంకి అయినాక నువ్వు ఎక్కడన్నా పో.
అక్కడికైనా పోవాలా? నీకు అంత ఉంది,
తాంగు గట్టిగానే ఉంటుంది.
వెనక ముందు ఏమీ లేదు, కేజీ కండ కూడా లేదు.
ఏ అమ్మో అట్టే ఉంటుంది. లావున్నాను శాతం అయితే పిల్ల చేత కాదు నాకు.
నీకైతే ఉందంటావు.
భగం కంప్యూటర్ ఎట్ట అంటే అట్నే, ఎట్ట ఎక్కమంటే అట్ట ఎక్కుతా.
ఈ టైం ఎక్కుతావు తాడి చెట్టుని,
తాడి చెట్టు నువ్వు ఎట్ట ఎక్కమంటే అట్టే ఎక్కుతా.
తాడి చెట్టుని ఎక్కుతావు, తాడి చెట్టుని ఎక్కుతావు.
ఏహే అన్నీ ఎక్కుతా అంటే స్తంభం ఎక్కుతా, తాడి చెట్టు ఎక్కుతా, చెట్టు ఎక్కుతా, ఈ తుమ్మ చెట్టు కూడా ఎక్కుతా.
అన్నీ ఎక్కుతానంటే ఓహో, ఎక్కడాలా?
ఇంకా ఆమెను కూడా ఎక్కరాదే, ఆమెను కూడా ఎక్కు.
అదే మరి.
ఆవు కూడా ఎక్కుతావా?
అదే అవునా, నేను ఎదురా అనుకున్నావా? ఏ
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు.
ఎక్కుతావా? ఏడల దగ్గర అయ్యో ఎంత ఉరిసిపోతున్నాడో తాత ఈ వయసులో.
కాదు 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 నా పక్కన కూర్చుని నా పారంతా బిరుగా
కాదు, ఆమెను ఎక్కు.
అయ్యో
ఏ
ఏం బిర్ర అవుతుంది? జిలుకు పడుతుందా నీకు?
ఆమెను ఎక్కు.
ఈ వయసులో కూడా కరెంట్ వస్తుందా నీకు? దాన్ని ముట్టుకుంటే కరెంట్ వస్తుందా నీకు?
చెయ్యి అక్కడ పెట్టకు.
అయ్యా
ఆడ పెడుతుంది
ఎంతటి రసికుడవో తెలిసెరా.
పాము నా దగ్గర ఉంటుంది, నీ దగ్గర కాదు.
ఏ తాత, ఏంది ఆ తడపాములు ఈ పాములు ఈ వయసులో నీకు పాము?
నీకు తెలియదు పిల్ల, సముద్రాల పాము ఉంటుంది పొడుగుది, చేపలు.
ఏంటది?
తొడపాము అంటే చేపలు.
అవునా?
నీది అంత పొడుగున్నదా?
ఆంధ్రాలో తొడపాము చేప.
ఇంకా ఇప్పుడేం పడుకుంటుందిలే.
ఏ బురద మట్టలు, కొర్రబెండ్లు, బొచ్చలు అంటారు చూసినావు?
బొచ్చేం కాదు.
అంతే వచ్చులు ఇప్పుడేముంటది? వచ్చు వచ్చా ఏందది?
బొచ్చ బొచ్చ చేప పేరు బొచ్చ.
బొచ్చ చేప పేరు బొచ్చా? ఏమో ఇంకే బొచ్చ అనుకున్నా నేను.
కొర్రమట్ట, బురదమట్ట, బురద మట్ట.
అవునా? బుడద మట్ట. ఆహా,
అది ఎంత ఉండదు, ఇంతే ఉంటుంది బురదమట్ట.
ఇది ఎంత ఉంటుంది?
కొర్రమట్ట ఏమో ఇంత పొడుగు ఉంటుంది.
అవునా తాత?
బొచ్చ ఇంతలా ఉంటుంది.
నాకు తెలీదు.
దా వస్తావా?
అందరినీ పోయే వాళ్ళందరినీ వస్తావా?
ఏయ్ మా బామ్మది మీకు అన్న అవుతాడు.
అవునా?
దగ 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 నీ సొగసులోని దగ పగ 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 పగ.
అయ్యో, నా వరుసలు కూడా నువ్వే చేసేస్తున్నావా? తాది నన్ను వదిలేదు లేదైతే.
ఇప్పుడు హలో కోరుకో
నిన్న అస్సలు వదిలే కొరుకుతా నీ ఇష్టం మరి.
కొరుకుతావా?
కోరికే.
కొరుకు.
ఓయ్ అమ్మ, ముద్దు పెట్టి ముసలాడు.
ముసలోడు వద్దంటే ఉండు, మా ఆయనతో చెప్తాను నీకు తాత, ముద్దు పెట్టేశారు.
నీ ఆయన కుదరబడ్డ నా దగ్గరకు వచ్చిన మీ ఆయన దగ్గర పోనిస్తానా నేను?
ఎందుకు పోను?
వదలు.
ఏమంటాడు ఆయన?
నా కళ్ళు రుచి మరిగినాక నువ్వు వదులుతావు నన్ను.
మా ఆయన నిన్ను నన్ను చూసి ఏమనుకోవట్లేదు తాత, ముసలోడు ఏం చేస్తాడు అనుకుంటాడు, మనవరాలతో మాట్లాడుకుంటున్నాడు అంటాడు.
తాగు. ఇక్కడైనా పిల్ల అందులో పడ్డాక అదో తిరుగుంటుంది.
అందులో పడ్డాక
ఆ కళ్ళు తాగినాక మన కడుపులో పడుతుందిగా, అదో రకంగా ఉంటుంది.
ఏదో రకంగా అంటే ఎట ఎట?
నువ్వు ఎట్ట ఊగుతున్నావు? ఎట్ట ఊగుతున్నావు? ఎట్లా?
ఏ ఏ ఊగుతున్నారా?
అదోడు ఎక్కింది ఎక్కింది నీకు ఎక్కింది.
నాకెక్కడ ఎక్కింది? నాకేం ఎక్కలేదు.
నువ్వు కళ్ళు
దున్నని నా బుగ్గలపై ముద్దు పెడితే ఆ నునుపంతా ఎరుపెక్కింది.
అయ్యయ్యో.
ఎందుకు వదిలిపెడతా?
కతిమూలు వచ్చి నిన్ను వేసుకుంటారు.
ఇంకో తావని కూడా చేసుకుంటా.
మీ చుట్టాల పెట్టా ఈ వీడియో?
ఆ?
మీ చుట్టాలకు పెట్టా?
పెట్టు, అందరికి పెట్టు. భయం వచ్చిందేమో నాకు.
భయం లేదు, నీకు భయం లేదు.
ఉత్తా వాళ్ళకి లేదు ఆడ మనిషి.
వాళ్ళకి లేదు.
నాకు కూడా.
మరి నీకు ఆడ మనిషి, నాకు ఈ మనిషితో నీకేం సంబంధం?
నాకు సంబరం, నాకు సంతోషమైంది, నాకు నచ్చింది కాబట్టి లవ్ చేసిన.
ఎంతమందిని చేస్తావు?
ఇక వచ్చిన వాళ్ళు నల్లా చేస్తానే ఉంటా.
అందరినీ చేస్తున్నావా తాత నువ్వు?
ఏముంది, ఆ పూటకొకరిని.
పూటకొకరిని చేస్తావా?
ఓ నైట్ నీకు, ఓ నైట్ ఆకి, ఇంత ఇంకో నైట్.
నీతో కష్టపడ్డా వచ్చింది నాకు.
తాపుతూనే ఉంటా, వంపుతూనే ఉంటా.
ఏందత్త ఏముంటావు?
కళ్ళు తాపుతా, లొట్టి వంపుతా.
లొట్టి వంపుతావు మరి అది చెప్పు.
నువ్వు అలా అనలేదు తాత.
ఏ ఇక్కడ తిను పిల్ల.
నువ్వు అలా
తాపుతూనే ఉంటా, వంపుతూనే ఉంటా. నువ్వు రేఖ పట్టుకుని తాగుతున్నావు.
మళ్ళా రేఖ పట్టు మరి.
ఇక్కడ తిను.
మళ్ళీ తాగాల?
పోయి మరి.
వద్దు, ఇప్పుడే ఊగుతున్నా, తూగుతున్నా.
ఇక్కడ తిను. ఏ, ఏం ఏ, ఆగు. నేను చెప్పింది నాకు విను.
చెప్పు.
ఇప్పుడు నువ్వు రేఖ పట్టినావు, ఆ? నీకు తాపుతున్నా, నేను వంపాలి నా వద్దా?
ఏముంపుతావు?
లొట్టి.
లొట్టిరా? నువ్వు మస్తు ఒకసారి ఉన్నావు తాత.
నా మీద మోజు
నువ్వు ముద్దుగున్నావు కదా అస్సలు.
మొగడంటే మొగడే,
మగాడంటే మగాడే. నువ్వు ఎంత మగాడు అంటే.
ముసలి మొగాడు కానీ బలముద్దు ఉన్నాను.
వెళ్ళవా? వెళ్ళవా? మీసాలు రాకముందు వెళ్ళావు, ఇప్పుడు కాదు.
అప్పటి నుంచి నేర్చుకున్నా అప్పటి నుంచే.
ఇప్పుడే వెళ్తా ఊరుకో తాత.
ఏ అప్పటి నుంచి మిసాలు రాకముందు ఎక్కడ నేర్చినా?
ఏం తాటి
కాదు, ఇంత ఎన్నిసార్లు ఎక్కినా అంటే ఎంత, ఎన్నిసార్లు ఎక్కొచ్చు, ఎన్నిసార్లు ఎక్కినావు?
తాడి చెట్టు. నేను అప్పటి నుంచా ఇప్పుడే?
ఇప్పుడైనా అప్పుడైనా?
ఇప్పుడా అప్పుడా?
అప్పుడు.
అప్పుడా? ఓ అమ్మ, డజన్ సెంచరీ కొట్టినా తాళ్ళనే.
ఎక్కుతున్నావు తాత.
మళ్ళీ ఎక్కుతూనే ఉన్నాయి ఇప్పటిదానికి గిడవలే.
ఎక్కుడే.
ఎక్కుడు పేరే నేర్చుకున్నా, దున్నుకం ఎక్కుడు.
ఈ
ఏ భూమిని అప్పుడు వ్యవసాయం దున్నకం అంటే వ్యవసాయం, భూమిని దున్నేది.
భూమిని కూడా దున్నుతావా తాత? ఆహా! ఎక్కడ అంటే?
ఎక్కడ అంటే తాడి చెట్టు.
మీనింగ్ అర్థం కావాలి కదా!
మరి నేర్చుకోవాలి, నీకేమని చెప్పినా నేర్చుకుంటే మంచిది.
ఆ! నేర్చుకుంటా ఇంకా.
నువ్వు అది తెలియదు అంటే ఇది తెలియదు, ఏది తెలియదు అంటే మరి అందుకే నేను నేర్పుతారా, నా ఎమ్మటుండు, నీకు అన్నీ నేర్పుతా.
నాకు ఏం తెలీదే కదా! నేను నీ దగ్గరకొచ్చిందా నేను. అదే నేర్చుకుంటున్నా. నీ ఎమ్మటుంటే నన్ను కొడతాడాడు. నా మొగుడు.
ఎవడాడు ఆడు, నేను నాకు ఆడవాడు
నా మొగుడు కొడతాడు కదా!
నీ నవ్వు ముత్యాల హారం, నన్ను తీరానికి లాగేటి దారం దారం.
ఆ! వద్దా?
అవుదా, నేను నాకు ఆడేందుకు?
నువ్వు పెంచుకో, నన్ను చూసుకుంటావా అయితే?
నువ్వు ఎట్లా కొట్టవంటే ఎట్లా ఎక్కమంటే అట్నే, ఎట్లా దున్నవంటే అట్లా దున్నుతా.
ఏంది ఎక్కేది?
ఇత్తనం తాళ్ళు తాళ్ళు ఎక్కా.
ఏంది కొట్టేది? ఆ! తాళ్ళ? ఏ తాళ్ళంటే ఏంటి తాత?
ఇంకా చాలు కానీ.
ఆ! పోయి తాత ఇంకొంచెం. పోయి.
మాటరాని మౌనమిది, మౌన వీణగానమిది.
చాలు తాత.
బాగా ఎక్కిందా? కిక్ ఎక్కిందా?
ఆ! బాగా కిక్కెక్కింది.
ఏం ఎక్కింది? కాసేపు అయితే పంట ఉంది.
హ్మ్. సరే తాత, నేను మళ్ళీ రేపొస్తా.
ఏ పోతున్నావా?
ఆ! ఆ! పోతున్నా. ఏ?
తాగిన ఇయ్యవా?
ఆ పైసలు గిసలు రేపిస్తాను పో తాత.
ఏ దిగరా, నువ్వు ఎక్కుతా నాయమడి ఉండేవా అమ్మ, ఇక రావే ఓ పిల్ల, ఇక రా ఇక రా ఇక రా ఇక రా.
పైసలు రేపిస్తాను.
ఓసారి ముద్దాన పెడతారా మా అమ్మగాని నీ కట్నం కిందికి.